సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ ఇటీవల Bharat T twenty World Cup కైవసం చేసుకుంది. పదిహేడు ఏళ్ల తర్వాత షార్ట్ ఫార్మేట్లో విశ్వ విజేతగా నిలిచింది. అలాగే పదమూడు ఏళ్ల తర్వాత ఐసీసీ ట్రోఫీ అందుకుంది. అయితే వరల్డ్ కప్ ఫైనల్లో ముఖ్యంగా చివరి ఐదు ఓవర్ల సమయంలో టీమిండియా ఓటమి ఖాయమని అంతా అనుకున్నారు. ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేయడం అది కూడా టీ ట్వంటీలో పెద్ద విషయమే కాదు. అలాంటి పరిస్థితిలో సౌత్ ఆఫ్రికా విజయంపైనే చాలా మందికి అంచనాలున్నాయి. ఆ సమయంలో తన మైండ్ కూడా పూర్తిగా బ్లాక్ అయిందని కెప్టెన్ Rohit sharma చెప్పాడు. కామ్గా ఉండడమే తన ముందున్న సవాల్గా అనిపించిందన్నాడు. ఐదు ఓవర్లు ఇరవై తొమ్మిది పరుగులు చేయకుండా అడ్డుకుంటామన్న నమ్మకం తన బౌలర్ల వల్లనే కలిగిందన్నారు. ముఖ్యంగా బుమ్రా అద్భుతంగా బౌలింగ్ చేయడంతో మ్యాచ్ చేతుల్లోకి వచ్చిందని ఆ ఫైనల్ ను హిట్ మ్యాన్ గుర్తు చేసుకున్నాడు. బుమ్రా పదహారవ ఓవర్లో నాలుగు, పద్దెనిమిదవ ఓవర్లో రెండు పరుగులే ఇచ్చాడు. ఇక కీలక సమయంలో క్లాసెన్ ను అవుట్ చేయడం, చివర్లో Hardik Pandya dangerous batter Miller wicket తీయడం టర్నింగ్ పాయింట్ గా రోహిత్ చెప్పుకొచ్చాడు. ఈ మెగా టోర్నీ ఫైనల్లో టీమిండియా ఏడు పరుగులతో నిలిచింది. చివర్లో సూర్యకుమార్ పట్టిన అద్భుతమైన క్యాచ్ తో రోహిత్ సేన వరల్డ్ కప్ అందుకుంది.